రష్యా, ఉత్తర కొరియా అధ్యక్షుల మధ్య స్నేహం గురించి అందరికి తెలిసిందే. గతంలో రెండు దేశాల మధ్య కుదిరిన కీలక మిలిటరీ ఒప్పందం తాజాగా అమల్లోకి వచ్చింది. ఈ మేరకు నార్త్ కొరియాకు చెందిన అధికారిక వార్తా సంస్థ ప్రకటించింది. ఈ ఒప్పందంలో భాగంగా రెండు దేశాల మిలిటరీలు తమ అవసరమైన సమయాల్లో పరస్పరం సాయం చేసుకుంటాయి. ఈ ఏడాది జూన్లో రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ ఈ ఒప్పందం చేసుకున్నారు. అయితే పశ్చిమ దేశాల్లో విధించే ఆంక్షలను సంయుక్తంగా ఎదుర్కోవడం, కష్టకాలంలో తక్షణ మిలిటరీలు సాయం చేసుకునేలా రెండు దేశాల ఒప్పందం కుదిరింది. ఇక అణ్వాయుధాలు కలిగిన ఉత్తర కొరియా తన బలగాలను పంపించి రష్యాకు సాయం చేస్తుందని అమెరికా, ఉక్రెయిన్ దేశాలు ఆరోపిస్తున్న నేపథ్యంలో రక్షణ ఒప్పందం అమల్లోకి వచ్చింది. పుతిన్కు సాయం చేసేందుకు రష్యా సైన్యంలోకి నార్త్ కొరియాకు చెందిన దాదాపు 10,000 మంది సైనికులను పంపినట్టు అమెరికా ఆరోపించింది. మరోవైపు రష్యా, కొరియా దేశాల మధ్య జరిగిన కీలక ఒప్పందానికి ప్రతిఫలంగా మాస్కో కిమ్కు అధునాతన టెక్నాలజీ అందజేయనుందని వార్తలు వెలువడ్డాయి. పైగా యుద్ధ భూమిలో పోరాడటం వల్ల కిమ్ సైనికులు రాటుదేలే అవకాశం ఉందని ఆయా దేశాలకు చెందిన నేతలు చెబుతున్నారు. ఇక ఇప్పటికే వేల సంఖ్యలో నార్త్ కొరియా సైనికులు ట్రైనింగ్ తీసుకున్న విషయం తెలిసిందే. కాగా ఉక్రెయిన్తో రష్యా పోరులో భాగంగా పుతిన్కు ఉత్తర కొరియా బలగాలు ఎంతో సాయం చేసే అవకాశం ఉంది. ఉక్రెయిన్పై మరింత ధీటుగా దాడులు చేసేందుకు పుతిన్ ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం.